దానం గురించి చెప్తాను, తర్వాత దమన్ దగ్గర బాహుబలి వస్తాడు.
ఉమ్.
దానం గురించి చెప్తాను ఇప్పుడు అండి. మీరు దానం అంటే ఏమనుకుంటున్నారు చెప్పండి ఫస్ట్.
దానం అంటే మన దగ్గర ఏదైతే కొంచెం ఎక్కువగా ఉందో మన అవసరాలకు మించి అది ఇంకోళ్ళకి ఇవ్వటం అనేది, అంటే దాన్ని దానం అనుకుంటున్నాం.
Very good. అయితే ఇప్పుడు నేను చెప్తాను, ఇచ్చేయండి.
ఉమ్.
మీ దగ్గర మీకంటే ఎక్స్ట్రా ఉండేది నేను చెప్తాను ఇప్పుడు ఇవ్వండి.
అంటే అక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు ఎవరికాళ్ళకి ఇండివిజువల్ గా ఏది అంత ఎక్కువ అనేది వాడు ఆ సందర్భాన్ని బట్టి నిర్ణయించుకుంటాడు.
దిగేశారు, మిమ్మల్ని దించకూడదనే ప్రయత్నం చేసిన మళ్ళీ దిగేశారు. మీరు అంతకుముందు చెప్పినంత వరకు ఆగండి.
ఉమ్,
మీరు చెప్తా ఉండేది భౌతిక వస్తువులో,
ఉమ్,
ఇక్కడ నేను చెప్తా ఉండేది వినండి పూర్తిగా.
ఉమ్,
ఇప్పుడు మీరు నాకు కావాల్సిన సౌకర్యాలు నా అవసరానికి మూడింతలు ఉన్నాయి, దాన్ని ఇవ్వడం దానం అంటారు మీరు.
ఉమ్,
అది శ్రద్ధాత్రయ విభాగ యోగంలో దానం మూడు రకాలుగా చెప్తారు. అది చెప్తాను మీకు.
ఉమ్.
సాత్విక దానము, రాజస దానము, తామస దానం, మూడు చెప్తారండి.
ఆహా. ఉమ్,
ఆ దానం గురించి ఇప్పుడు మీరు చెప్తున్నారు నాకు.
ఉమ్,
సరే, ముందుగా తెలిసిన విషయం నుంచి తెలియని విషయంలోకి పోదాం.
ఉమ్,
చూడండి, సాత్విక దానము అంటే దానం ఇవ్వాలనే కోరిక ఉండాల,
ఉమ్, ఉమ్.
తీసుకునేవాడు అర్హత కలిగి ఉండాల,
అదే అండి. ఓకే.
ప్రతిఫలాపేక్ష ఉండకూడదు.
సాత్విక దానం.
ఇది మీరు చెప్పింది నేను చెప్పు.
అదేనండి.
ఇక్కడ చెప్పిన దానం ఇది కాదండి.
ఉమ్,
చెప్తాను మళ్ళీ రాజస దానం చెప్తాను.
ఉమ్.
సాత్విక దానం అర్థమైంది కదా.
అవునండి.
17వ అధ్యాయంలో, దీని పక్కన అధ్యాయంలో 20, 21, 22 శ్లోకాలు ఈ దానం గురించి 3 శ్లోకాలు చెప్తారు.
ఉమ్,
అదేంటంటే తీసుకోండి, ఇంకా తీసుకోండి చెప్తాను. తెలియని విషయం నుంచి తెలిసిన విషయంలోకి పోవాలి.
ఉమ్,
అంటే ఇప్పుడు మీరు ఏదైతే చెప్పారో ఈ స్థితిలోనే చాలా మంది ఉంటారు కదా వినబోయే శ్రోతలు కూడా.
ఉమ్,
కాబట్టి నేను ఆ 3 దానాల గురించి చెప్పి చెప్తాను. కుడుపూడి నాగేశ్వరరావు గారు వీలుంటే మీరు పక్కన అధ్యాయం 17వ అధ్యాయంలో 20, 21, 22 తీసుకుంటారేమో చూడండి, లేకపోతే మీ దగ్గర ఉండే శ్లోకం చూసుకోండి.
ఉమ్, ఉమ్.
చూడండి, దాతవ్యమితి యద్దానం దీయతే అనుపకారిణే దేశే కాలే చ పాత్రే చ తద్దానం సాత్వికం స్మృతం. ఇది సాత్విక దానం అట.
సాత్విక దానం. ఓకే.
దాతవ్యం ఇతి, నేను దానం చేయాలనుకుంటున్నాను అనేవాడి దగ్గర దీయతే అనుపకారిణే, మళ్ళీ వాడి నుంచి ఏం కోరకూడదు వెనక్కి.
ఉమ్, ఉమ్. ఇక్కడ ప్రతిఫలాపేక్ష ఉండకూడదు, దానం చేయాలని ఇచ్చ ఉండాలి, దానం తీసుకునే వాడికి అర్హత ఉండాలి.
అది దేశే కాలే పాత్రేచ.
ఉమ్,
దేశే కాలే పాత్రేచ, దేశానికి కాలానికి పాత్రకు సంబంధించిన వ్యవహారం ఇది.
ఉమ్,
అంటే దానికి ఒక ప్రదేశం ఉంటది,
ఉమ్,
ఇచ్చేటువంటి సమయం ఉంటది. అదే చంద్రగ్రహణం, సూర్యగ్రహణం,
ఉమ్,
అమావాస్య, పౌర్ణమో ఏదో చెప్తారు దానికి.
ఉమ్,
అది ప్రదేశం, సమయం.
ఉమ్,
పాత్రేచ, తీసుకునేవాడు పాత్రుడేనా, అర్హుడేనా, నిజంగా అతనికి అర్హత ఉందా చూసుకోండి.
ఉమ్, ఆ,
ఇవన్నీ చూసి ఇస్తా ఉంటే దాన్ని సాత్విక దానం అంటారు. అక్కడ ఇచ్చేవాడు ఉన్నాడు.
ఉమ్,
నెక్స్ట్ దీని పక్కన రాజస దానం.
రాజస దానం చూడండి, 21వ శ్లోకం. రాజస దానం అంటే ఏంటంటే ఎత్తు ప్రత్యుపకారార్థం ఫలముద్దిశ్య వా పునః దీయతే చ పరిక్లిష్టం తద్దానం రాజ సంస్మృతం. ఎత్తు ప్రత్యుపకారార్థం, నేను ఇప్పుడు వీడికి దానం చేస్తున్నాను కదా, ఇప్పుడు భవిష్యత్తులో నాకేమిస్తాడు
అది
అని అర్థం చేసుకుని పరిక్లిష్టం, కష్టంతో వస్తుందా రాదా, వీడు మళ్ళీ ఇస్తే దీనికి నాకు ప్రయోజనం వస్తుందా రాదా అని సందేహిస్తూ చేసేదాన్ని రాజస దానం. దీని పక్కన తామస దానం పెట్టాడు ఇంకోటి, అదేం తెలుసా, అది చెప్తాను చూడండి. తామస దానం ఎట్టు తీసుకోండి, 22 శ్లోకం తీసుకోండి. తామస దానం ఎట్టుంటుంది తెలుసా, అది ఇంకా అధ్వానం అనమాట. అదేశ కాలే యద్దానం, సాత్విక దానానికి పూర్తి ఆపోజిట్ ఇది. అదేశ కాలే యద్దానం అపాత్రేభ్యశ్చ దీయతే. పాత్రుడిని చూడడు, ఇస్తా ఉండే సమయం చూడడు, టైం చూడడు, ఏం చేస్తాడు? అసత్కృతం అవజ్ఞాతం. అక్కడ పడే వాడికి ఒక 10 రూపాయలు వేసే పోనీ. తామస, అది తామస దానం. దానమే అది కూడా, కానీ తామస దానం. తామస దానం అంటే ఏమంటే వాడికి ఏం కావాలంట, 10 రూపాయలు కావాలంటే ఒక 5 రూపాయలు పడే వాడి ముఖాన్ని వేసి ఎత్తుకొని పోండి. ఇది తామస దానం. ఇప్పుడు మళ్ళీ మన దైవాసుర సంపత్తి విభాగంలో జ్ఞానేశ్వరి దగ్గరికి వచ్చేయండి.
ఇప్పుడు తామస దానం లంచం ఇవ్వటం కింద వస్తుంది కూడా వస్తుందా అని గురుగారు?
ఖచ్చితంగా
లంచాలు ఇవ్వటం కూడా తామస దానమే,
అవును.
అపాత్రుడికి ఇవ్వటం వాడికి.
ఇచ్చేవాడిది, తీసుకునేవాడిది కాదు. ఒక పని అవ్వాలంటే అక్రమంగా సంపాదించేదానికి మనం వాడి దగ్గర నుంచి ఏదో పోతాము, వాడు 10 రూపాయలు అడిగితే బేరం చేసి 5 రూపాయలు వాడు మొహాన్ని వేసి మన పని మనం చేసుకుని వస్తాం.
అవును,
తామస దానం.
తామస దానం లంచాలు
ఇందులో మీరు చెప్పింది నాకు సాత్విక దానం, ఇక్కడ చెప్పిన దానం ఈ మూడు కాదు.
కాదు.
ఈ మూడు కాకుండా దానం ఇంకొకటి ఉందా? ఉండాలి, అదే ఇది. మీరే చూడండి ఎట్టుంటుందో. జ్ఞానేశ్వరి చెప్తాడు చూడండి. ఇక్కడ దానం అనే పదానికి మీరు అనుకుంటున్నారు భౌతికంగా ఏదైనా ఇవ్వడము అని సహజంగా ఎవడైనా అనుకుంటారు. అట్లా కాదండి. ఇప్పుడు చెప్పిన దానం అంతా వ్యక్తులకు ఇచ్చేటువంటి దానం. అది దానము, భోగము, నాశనము, అది దాని యొక్క పరిణామం. దానం చేయకపోతే వీడు భోగిస్తున్నా అనుకుంటాడు, దానం చేయడు, వీడు సరిగా అనుభవించడు, అది నాశనానికి దారితీస్తుంది. భౌతికమైన వస్తువులు కథ అది. ఈ మూటికి సంబంధం లేదండి ఇప్పుడు చెప్తా ఉండే దానం.
ఇప్పుడు దానం చేసే దాంట్లో కర్త అసలు ఉండడు. ఆ సాత్విక దానంలో కర్త ఉంటాడండి.
కర్త ప్రతిఫలాపేక్ష లేదు కదా గురుగారు దాంట్లో.
అడిగాను, ప్రతిఫలాపేక్ష లేదని చెప్పినాడు కానీ కర్త లేదని ఎవరు చెప్పినారా?
ప్రతిఫలాపేక్ష ఎవరికి మరి? కర్త లేనప్పుడు, కర్త ఉన్నప్పుడు
అదండి, ఉండండి. దేశే కాలే, దేశాన్ని చూస్తున్నాడు, కాలాన్ని చూస్తున్నాడు, వాడు అన్ని కర్త కాదు. ఇవ్వడానికి యోగ్యత ఉందా లేదో చూస్తున్నాడు,
చూస్తున్నాడు. అవును
మరి వాడు కర్త కాదు. అక్కడే చెప్పేశారు కదండి.
చూస్తున్నాడుగా, అకర్తగానే చేసినట్టే కదా గురుగారు అది.
ఎట్లా అదెట్ట కుదురుతుంది? దేశము కాలము అదే కదా చెప్పేది, అది కాదని చెప్తున్నాను కదా. ఇది చెప్తే అప్పుడు అది ఎట్ట అర్థమవుతుంది మీకు? చూడండి, దేశే కాలే పాత్రేచ, దేశము కాలము, ఎక్కడ దేవాలయంలో ఉన్నామా లేదా చూస్తాడు. లేకపోతే అకేషన్, మా నాన్న అదే చెప్పాను కదా, మా నాన్నగారు ఇప్పుడు 13 ఏళ్ళు అయిందండి. నాన్నగారు మరణించినప్పుడు ఆ దినాలకి ఆ టైంకి దినాల్లో అక్కడ తెచ్చి ఆవును పిలుచుకొని వచ్చి ఆ తోక ఆయన చేతులు నా చేతిలో నుంచి తోక ఆయన చేతిలో పెట్టి ఆ టైంకి ఇస్తే ఏదో కలుగుతుంది, మీకు ఏదో జరుగుతుంది అని చెప్తాను. ఇవంతా సాత్విక దానమే. కర్త ఎక్కడికి పోయినాడు చెప్పు? ఆవును పట్టుకొని వచ్చిండ్లా?
అవును.
ఆ బ్రాహ్మణుడే చెప్తాడు దానికి కూడా మనకు ఆవును పట్టుకొచ్చే ప్లేస్ కూడా. ఆటో బాడుగు దండ, ఆటో బాడుగు దండగా మళ్ళీ ఆవు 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 అడిగే దగ్గర వీళ్ళకి డబ్బు తీసుకున్నాడు అంతే. మనం అనుకున్నాం దేశం కాలం దినాలు కరెక్ట్, ఆ రోజు కర్మక్రియలు తీర్చుకునే రోజు అందరూ పిండం పెట్టి అన్ని చేసి ఆవును కూడా దానంగా ఇచ్చినాము అనుకుంటావు. అది సద్వినియోగం అయిందో లేదో నీకు తెలియదు.
సద్వినియోగం అయిందో లేదో తెలియదు. Right right.
అది అయిందో లేదో మళ్ళీ అక్కడ కర్త ఉండాడా లేదా? మా అత్తగారు చెప్పారండి దానం ఏమని, నేను ఇవ్వాలనుకున్నానండి. మరి అనుకున్నాడు ఎక్కడికి పోయినాడు? పుత్తూరులో పలానా చోట పలానా ఆవు ఇంత డబ్బు ఇచ్చి కొన్నాడు, ఆటోకి ఇంత బాడుగు, ఇప్పుడు ఆడికి పోయినాడు? కర్త మాట్లాడుతున్నాను కదా,
అవును, దీన్ని బట్టి ఏ దానం చేసినా కూడా కర్త ఉంటాడు ఇక. సాత్విక దానమైనా, రాజసమైనా, తామసమైనా.
ఖచ్చితంగా ఉంటాడండి. మరి అనుమానమే లేదు. కాబట్టి ఇదంతా భౌతికమైన దానాలు. ఇప్పుడు చెప్పబోయే దానం నిన్న ఇచ్చేవాళ్ళ అది.
ఓ
అందుకని ఇప్పుడు రెండు పదాలు చెప్తాను మీకు జ్ఞానేశ్వరి కంటే ముందుగా నేను మీకు రెండు పదాలు ఏంటో చూడండి. ఇప్పుడు దానం తీసుకునేదానికి పాత్రతను అడిగారు, పాత్రేచ అన్నారు. ఈ దానం అట్ట కాదు, యోగ్యత.
యోగ్యత.
యోగ్యమైన మాట అక్కడ రాలేదు చూసుకోండి. ఆ దానానికి దేశే కాలే పాత్రేచ, తీసుకునేవాడు అర్హత కలిగి ఉన్నాడా అనేది అక్కడ మెయిన్ పాయింట్.
కదా.
అవునండి, అర్హత యోగ్యత.
ఇక్కడ కూడా అదే పాయింట్. ఇప్పుడు నేను మీకు ఇస్తా ఉంటే దేన్ని తెలుసా? ఆస్తిని కాదు, వస్తువుని కాదు, ఎరుకను గురుదక్షిణగా ఇస్తా. తీసుకునే దాని దమ్ములుండే ఆయన ఎవరు? అది కావాలి. ఆయన ఒకడే ఉండేది, సద్గురు ఒకడే. ఆయనకి నన్ను దానం ఇవ్వడమే ఇక్కడ దానం. ఈ చెప్పబోయే దానం సారాంశం అది. అది మీకు తెలుస్తుంది రండి. అయితే శరీరంతోనే చేయాలి. ఇప్పుడు భౌతికంగా ఉండేటప్పుడే చేయాలి దాన్ని, చచ్చిపోయినాక కాదు ఇచ్చేది. నేను పుట్టక ముందు, ఒక వ్యక్తి జన్మించక ముందు, మరణించిన తర్వాత కూడా వాడి వాసన రూపంలో ఏ శరీరం అయితే ఉందో అది మూడు శరీరాల్లోనే ఉండదు, నాలుగోది కాదు. దాన్ని ఇప్పుడే ఇచ్చేవాలి.
ఇప్పుడు ఎరుకుని దర్శనంగా ఇవ్వటం అనేది మస్ట్ అంటారా?
వద్దా? మీరు ఇస్తారా వద్దా?
కాదు, ఎందుకంటున్నానంటే ఇప్పుడు ఎరుకు లేకుండా జీవించేటప్పుడు ఇంకా దర్శనం ఇవ్వాల్సిన అవసరం ఏముంది?
ఎరుకు లేకుండా మీరు జీవిస్తున్నారు దానికి ప్రూఫ్ ఏంటి?
అది మన భావన కదా గురువు గారు. నేను ఎరుకు లేకంటే నేను అసలు కర్తని, అకర్తగా లేకపోతే అసంగంగా జీవిస్తున్నానంటే ఎరుకు లేకుండా జీవిస్తున్నట్టే కదా.
అట్లా కుదరదండి. జీవిస్తా ఉంటే ఇప్పుడు మీరు మాట్లాడుతుంటే ఎరుకుతూనే కదా,
అవును,
అట్లనే దానికి వీలు లేదు కదా.
మరి ఎరుకు ఇవ్వటం కూడా ఎరుకే కదా గురువు గారు. గురువు దర్శనగా ఎరుకు మనం ఇచ్చాము గురువు కంటే అది ఎరుకే కదా, కాదా మరి?
అందుకేనండి చెప్తా ఉండేది, ఎరుకను ఇచ్చినాడా లేదా అని ఇచ్చిన వాడికి తెలిస్తే అది కూడా ఎరుకే.
ఓ అలా అంటారా? అంటే PARIPURNA ఇచ్చినాక ఇక మనం ఇచ్చాము లేదని లేదా వ్యవహారం.
నిర్ణయం నాస్తి కేవలం అని కదా చెప్పింది BHODHA.
ఓ అది ఓకే, అర్థమైంది.
ఆ విషయం చూద్దాం చూడండి.
బాగుంది.
తన పరమశత్రువు అయినా సరే, ఇక్కడ తన పరమశత్రువు అయినా సరే, బాగా గమనించండి, తన పరమశత్రువు అయినా సరే అనే మాట 2-3 సార్లు చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. దుఃఖమునందు ఉన్నప్పుడు, తన పరమశత్రువు అయినా సరే దుఃఖమునందు ఉన్నప్పుడు అతనిని చూసి, ఇక్కడ కర్త లేకుండా రాస్తాడు ఆయన చూడండి, జ్ఞానేశ్వరుడు రాస్తాడు చూడండి. శరీరము, వాక్కు, మనసు మరియు ధన సహితముగా పూర్తిగా సహాయము చేయకుండా ఉండకుండుట. చేయడం అనే మాట పెట్టలేదు ఆయన చూడండి. అంటే కర్త ఏడన్నా కనిపిస్తాడు చూడండి ఆ రైటింగ్ లో. లలితాదేవి ఎంత చక్కగా రాసింది చూడండి. కర్త ఏడన్నా చూడండి, చూపింది దీంట్లో. తన పరమశత్రువు అయినా సరే దుఃఖమునందు ఉన్నాడు అనుకో, అతనిని చూసి శరీరము, వాక్కు, మనసు, ధన సహితముగా పూర్తిగా సహాయము చేయకుండా ఉండకుండుట.
ఎరుకను గురుదక్షిణగా ఇవ్వకుండా ఉండకూడదని చెప్పారే గాని ఇచ్చుట ఇచ్చినాడు అది ఆ మాటలు లేవిడ. అంటే ఇంత స్పష్టంగా దేశ భాషలో దీన్ని వర్ణించడం అనేది ఒక జ్ఞానేశ్వరికే చెల్లిందండి. ఎరుకను గురుదక్షిణగా ఇవ్వాలని నేను కాదనిలే, నేను ఇచ్చినానని నువ్వు ఎట చెప్తావయ్యా? ఇది ఎట్టుండదు తెలుసా? దమం కూడా అట్లాంటిది. దమానికి వస్తే ఇంకా అద్భుతంగా చెప్తాడు. ఎరుకను గురుదక్షిణగా ఇచ్చినాను అని చెప్పేదానికి నీకు అర్హత ఎక్కడుంది అని అడుగుతాడ. ఇచ్చేసి ఉంటే ఇచ్చిందని ఎట చెప్తావు? ఇది ఒక ఎగ్జాంపుల్. నిన్న నారాయణవనం పోయినాం మేము. నారాయణవనంలో గుడి ముందర ఒక ఆయన కూర్చొని ఉండే. ఇడైనా సొరకాయల స్వామి గుడి ఉందంటే ఎక్కడండి అని చెప్తే ఆయన ఏదో చెప్పినాడు. నేను ఆయన దగ్గర కూర్చున్నా, మా ఆవిడకి అడ్రస్ దొరికింది, ఆవిడ వాళ్ళమ్మ దగ్గరికి వెళ్ళిపోయింది నేరుగా పక్క సొరకాయల స్వామి గుడికి. అక్కడ కూర్చుంటే ఆయన ఊరికి ఒక్క డైలాగ్ మొదలు పెట్టినా నేను. ఏమంటే సొరకాయల స్వామికి సొరకాయని ఎందుకు ఎత్తుకుని పోయి ఇవ్వాలంటే ఆయన ఏదో చెప్పాడు, వేదాంతం తెలిసింది కాబట్టి ఆయన దగ్గర కూర్చున్నా. ఆయన అర్ధ గంటగా ఆయన దగ్గర కూర్చుంటే గుడిమెట్ల ముందర ఆయన కూర్చుంటున్నాడు. ఆయన మాట్లాడిన మాటల్లో ఏమున్నాయి తెలుసా? మూడే పదాలు తిప్పి, కాంత ఇచ్చేసాను, కనకం ఇచ్చేసాను, నా పేరు వదిలేసినాను, ఇదే సంకల్ప త్యాగం చేసేసినాను, సంకల్ప త్యాగం చేసేసినాను, మాటి మాటికి సంకల్ప త్యాగం ఏమి సంకల్ప త్యాగం చేసినాను అంటే చెప్పులు వేసుకోలేదండి. 20 ఏళ్ళు అయితే చెప్పులు వేసుకొని చెప్పులు వదిలేసినానండి. ఇదే మరి మాటి మాటికి చెప్పులు వేసుకుని 20 సంవత్సరాలు అయింది. కొన్ని మీ తల్లిదండ్రులు ఏం పేరు పెట్టారయ్యా మీకు, అది వదిలేసి 20 సంవత్సరాలు అయింది. ఎక్కడ వదిలేసినావా? ఇప్పుడు నీ మైండ్ లో ఉందా లేదా? నాకు చెప్పట్లేదు అంతే.
అవును,
కర్త ఎక్కడికి పోయినాడు అటు చూపించండి నాకు.
కర్త బోలా
నేను 20 ఏళ్ళుగా చెప్పులు వేసుకోకుండా ఉన్నాను, సంవత్సరాలు రోజులతో సహా లెక్కేసి పెట్టుకున్నావు కదా, ఏడ వదిలినావు చెప్పు?
వదల్లా.
20 ఏళ్ళుగా చెప్పులు వేసుకోవట్లేదు, నాకు తల్లిదండ్రులు పెట్టిన పేరు వదిలి 20 సంవత్సరాలు అయింది. 20 ఏళ్ళుగా ఈ గుడి ముందర మెట్ల ముందరే కూర్చోడాను నేను, సంకల్ప త్యాగం చేసినాను. చూడు నేను బంగారు వేసుకోవడం లేదు, చూడు నా చేతిలో ఉంగరం లేదు, నా మెట్ల చైన్ లేదు చూడు. ఈ 20 ఏళ్ళకి వచ్చిన వాళ్ళందరికీ నాలాగా ఎంతమందికి చెప్పినావు ఇప్పుడు మరి దీన్ని నువ్వు? ఇప్పుడు నువ్వు వదిలింది ఏడా? వదిలినారు వదిలినారు వదిలినారంటే వదిలినాడు ఉండలే. నువ్వు వదిలిన వదలాలయ్యా, నీకు లాభం లేదని చెప్పేసి లేచి వచ్చేసాను. అయ్యా మీరు ఎక్కడ ఉంటారు, మీరు ఎక్కడ ఉంటారు, నేను పక్కన డిగ్రీ కాలేజీలో ఉంటాను, లేచి లేచి వచ్చేసి. కాదు నువ్వు వదిలినారు వదిలి, నా పేరు డాక్టర్ పూజారి వెంకటేశం. ఏడ వదిలినా? వదిలేదానికి అది ఏడుంది? వదిలినాను వదిలినంటే ఏం వదిలినాడు ఆయన చెప్పి ఇప్పుడు నాకు.
కాబట్టి చూసుకోండి, తన పరమశత్రువు అయినా సరే దుఃఖమునందున్నప్పుడు అతన్ని చూసి శరీరము, వాక్కు, మనసు మరియు త్రికరణ శుద్ధిగా ఇచ్చేసిన తర్వాత మళ్ళీ నేను ఇచ్చినా ఎటు చెప్తాడు, దాన్ని గుర్తెట పెట్టుకుంటాడు చెప్పండి. నెక్స్ట్ చూడండి, కావూరి నాగేశ్వర ప్రసాద్ గారు, ఎవరైనా దుఃఖం నందు ఉన్నవాడు గాని బాధ ఎందున్నవాడు గాని తన వద్దకు వస్తే అతని సహాయార్థమై తన ధనధాన్యాదులన్నింటినీ సంపూర్ణంగా ఏం కావాలన్నా నీకు ఎట్లా ఇవ్వాల దానం? ఇప్పుడు కర్తృత్వ రహితంగా దానం చేయడం అంటే చూడండి ఒకసారి. ఇప్పుడు మనం పోతా ఉంటామండి, మనకు చాలా ఆకలి అవుతుంది, నడిచిపోతా ఉంటే భయంకరమైన ఆకలి వస్తుంది, అసలు అక్కడ ఎట్లా ఏదన్నా తినాలనిపిస్తుంది మనకు. అలాంటప్పుడు మీకు ఆ యొక్క చెట్టు నుంచి ఒక మంచి పండు దొరుకుతుంది అనుకోండి. ఆ పండు తిని మీకు ఆకలి తీరింది, కృతజ్ఞతా భావం మీకుంటుందే కానీ ఆ చెట్టుకుంటుందే?
ఉండదు,
నేను ఇతని ఆకలి తీర్చాను అని దండోరా వేస్తుంది అదే.
లేదు, అది భావన రహితం.
అట్టుండాల చెప్తుంది, నేను పండు ఇచ్చినా చెప్తుంది అదే. అది ఎగ్జాంపుల్. ఇక్కడ జ్ఞానేశ్వరి ఎంత గొప్ప ఎగ్జాంపుల్ చూసారా. నెక్స్ట్ ఇంకో విషయం కూడాను, నేను ఉదయం వాకింగ్ పోతే 7 నుంచి 9 వరకు వాకింగ్ పోతానండి. ఒకరోజు ఏమైందంటే ఎక్కువ దూరం నడిచిపోయి ఆ కొండల్లో కొండల్లో వస్తా ఉంటే ఎక్కడ నాకు నీళ్ళు దాహం ఎక్కువైపోయింది. ఇంకా నీళ్ళు తాగకపోతే జరగలేని పరిస్థితి, అంత దాహం వచ్చేసిందండి. ఇంకా ఆ టైంకు అక్కడ అతను దాహానికి నీళ్ళు అడిగితే నీళ్లు ముంచిచ్చాడు, నేను తాగినా వచ్చేసానండి. అతని పేరు నాకు గుర్తులేదు. నాకు నీళ్ళు ఇవ్వడం వల్ల అతను ఏం ప్రయోజనం ఆశించాడు చెప్పండి?
అదేనండి.
దాహానికి నీళ్ళు అడిగితే ఇచ్చాడు, వచ్చే అంతవరకే.
అంతేనండి.
అట్టియాల గురుదక్షిణ నువ్వు ఎరుకను కూడా, నేను ఎరుకను గురుదక్షిణగా ఇచ్చినానండి, యాడిచ్చినావా? ఇచ్చినానంటాడు అంతే, ఇయ్యలేదు ఇంకా. అట్లా లెక్కండి, చూసుకోండి. ఇప్పుడు
ఇక్కడే సమస్య వస్తుంది గురుగారు. ఇప్పుడు మీరు చెప్పింది, ఇప్పుడు ఇక్కడ శిష్యుడికి ఎరుకిచ్చేవాడికి శిష్యుడు అని తెలుసు, ఆయన గురువు అని తెలుసు, మరి ఈయన పోయేదేమీ లేదు కనుక ఇచ్చానంటున్నాడు.
పూర్తవనండి,
నిజంగా పోతే ఇస్తాడా?
అదే పూర్తి అవని, ఇంకో 2 లైన్లు ఉంది, కంప్లీట్ అవని జ్ఞానేశ్వరి చెప్పనివ్వండి.
అట్లా గురుగారు.
చూడండి, ఇప్పుడు మీకు చెట్టు ఉదాహరణగా చెప్పాను, మళ్ళీ మీరు ఇద్దరిని తెస్తున్నారు ఇక్కడ. చెట్టుకి ఎట్లాగైతే నేను ఇచ్చినాననే భావన ఉండదో అట్లా ఇచ్చినాననే భావన ఉండకుండా ఉంటేనే అది నిజంగా ఇచ్చినట్లు లెక్క అంటున్నాను.
అవును, కరెక్ట్, నో డౌట్.
అట్లా మార్గమును నాటబడిన చెట్లు యాత్రికులకి నీడనిస్తాయి, ఆకులిస్తాయి, పండిస్తాయి, పువ్విస్తాయి, ఇవన్నీ ఇస్తాయి కదా. నేను ఇస్తున్నాననే జ్ఞానం అక్కడ ఉందా?
లేదు.
దాన్ని మీకు ఎగ్జాంపుల్ గా చెప్పాలంటే ఒకే ఎగ్జాంపుల్ చెప్పాలి. నేను నిద్రపోవాలంటే నిద్రపోయిన తర్వాత నేను నిద్రపోతున్నాననే స్పృహ నీకుంటుందా?
లేదు.
గురుదక్షిణ ఇచ్చిన తర్వాత కూడా నువ్వు ప్రపంచానికి అతీతుడై ఆ విధంగా జీవనం కొనసాగించాలి. దానికి మనం నాకు తెలిసి ఈ దేహం పూర్తిగా కాలధర్మం చెందేంత వరకు ప్రాక్టీస్ చేయాలండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ స్పర్శ నేను ఇచ్చేసిన నేను పరిపూర్ణుడు అయిపోయినాననే దానికి మానవ మాత్రం ఎవరికి అర్హత లేదని తెలుస్తా ఉంది బాగా.
అర్థమైందండి. ఉమ్. అంటే ఇప్పుడు మీరు అందరికీ అర్థమైంది నాకు. ఏంటంటే ఆయన వచ్చి మీరు మెట్ల దగ్గర ఆయన నేను ఇచ్చాను, చెప్పులు చేశాను అని చెప్పకూడదు ఆయన, అది
<laughs>
అంతేనా?
అంతే అంతే, అవన్నీ చెప్పుకోకూడదు, ఇంక మీరే అర్థం చేసుకోవాలంతే.
అదేనండి, అదే.
అవన్నీ నేను కూడా ఇక్కడ చెప్పలేను ఇప్పుడు,
ఉమ్,
అది విషయం. అంటే అంతఃకరణ పూర్వకంగా పూర్తిగా వినియోగించడం దానం అంటారే తప్ప అక్కడ కర్త ఉంటే అది దానం కిందికి రాదండి.
ఉమ్. నేను సంకల్పం విడిచాననే భావనే అతను ఎక్స్ప్రెస్ చేయకూడదు, మనుషులు కూడా ఉండకూడదు.
అది అది నాకు 200 మంది శిష్యులు ఉండారండి అంటే అయిపోయి తీరేం కథ.
ఉమ్.
నాకు 200 మంది శిష్యులు ఉండారంటే ఇంకా ఈయన గురువు వాళ్ళ శిష్యుడు ద్వైతం కదా అదే.
ఇంకేముంది ఎరికేగా.
ఇంకా ఆయన ఏం గురువు ఆయన?
వీళ్ళే శిష్యులు.
అది చూసుకోండి. ఇంకొక ఆయన అంటాడు, మా గురువుకు తప్ప ప్రపంచంలో ఎవరికి తెలియదు అంటాడు.
అది నేనంటా గురుగారు.
ఆహా, మా గురువు తప్ప ప్రపంచంలో ఎవరికి తెలియదు అంటాడు. నేను ఒప్పుకోను. ఇప్పుడు మీ గురువుకు తప్ప ప్రపంచంలో ఎవరు, మీ గురువుకు వాళ్ళ గురువు ఎవరా?
అదే వాళ్ళ మీద ఉండే ప్రేమతో గురుగారు.
నేను కాదనట్లేదండి, మీ గురువుకి వాళ్ళ గురువు నుంచే వచ్చింది అది.
అవును, దక్షిణామూర్తి నుంచి వచ్చింది, కరెక్టే.
ఆ రకంగా చూస్తే ఆయన నీలో ఆల్రెడీ ఉన్నాడు, నువ్వు ఇచ్చింది తీసుకునేది ఏం లేదు, గమ్మునుంటే చాలు, నువ్వు ఊరుకుంటే ఉత్తమ యోగి.
అంతేనండి, అంతే.
చూసుకోండి, ఇట్లా దానమును చూసేయండి, అయిపోయింది. 13 ఇచ్చేసినాడు ఆయన మనకు.
ఉమ్.
ఇలాంటి దానముని మోక్షము అనే గుప్త ధనమును చూపిస్తున్నటువంటి దివ్యాంజనముగా ఎరుగాలి. ఈ పదం చూడండి, నిజమైన మోక్షము అంటే తనను తాను పూర్తిగా సమర్పించుకొని ఇచ్చాననే గుర్తు లేకుండా జీవించడమే నిజమైన మోక్షము.
ఆ. ఉమ్.
ఇది దానం.
ఉమ్.
మరి నెక్స్ట్ దమం.